తూర్పు నుంచి వచ్చే గాలి వెలుతురులు, సూర్యరశ్మి, ఉదయాన్నే వచ్చే సూర్యరశ్మి వాళ్ళకి అందుతుందనే ఉద్దేశంతో శాస్త్రీయ దృక్పథంతో. రెండవది, వాస్తులో మనకు ఆగ్నేయము అధిపతి, ఆగ్నేయము అగ్నిస్థానం కాబట్టి అగ్నిస్థానము ఆగ్నేయం వైపు ఉండొచ్చు. ఈశాన్యం అనేది ఈశ్వరుని స్థానం, అటు ఖాళీ ఉండాలి కాబట్టి తూర్పులో ఇంకొక మూల ఏముంటుంది, ఆగ్నేయం ఉంటుంది కాబట్టి ఆగ్నేయము పెట్టుకోమని చెప్పారే. కానీ ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆగ్నేయంలోనే ఉండాలని లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం ఆడవాళ్ళు వంటింట్లో గడపడం లేదు. ఆ జస్ట్ ఏదో టిఫిన్ టీ చేసుకొని వచ్చేస్తున్నారు, బాల్కనీలో లేదా హాల్లో టీవీ ముందు కూర్చుంటారు. కాబట్టి దానికంటే వాయువ్యంలో వంట చేయడం ఏమి పెద్ద తప్పు కాదు. అంటే మీరు తూర్పు తిరిగే చేయాలని అక్కడ